అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని నల్గొండ పట్టణంలోని క్లీన్ హోమ్ గ్రీన్ హోమ్ అధ్యక్షుడు ఆదిమల్ల మణిరాజు ఆధ్వర్యంలో నలభై ఎనిమిదవ వార్డు మున్సిపల్ కార్మికుల స్థానిక కౌన్సిలర్ కవిత దయాకర్ ఆధ్వర్యంలో శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలను గౌరవించుకోవడం ప్రతి ఒక్కరికి బాధ్యత అని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసర ప్రాంతాలలో పరిశుభ్రత పాటిస్తూ మొక్కలను పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు తదితరులు ఉన్నారు.
పది నిమిషాలు ప్రోగ్రామ్ అయిపోతుంది. వాళ్ళందరూ పోతారు పాపం, పూజ ఇవాళ ఇది.
ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు clean home green home programme organiser Adimalla Maniraju గారి ఆధ్వర్యంలో నలభై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ యామ కవితా దయాకర్ గారి సహకారంతో మహిళలని సన్మానించుకోవాలనే ఆలోచనతోని నలభై ఎనిమిదో వార్డులో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులను మరియు వార్డులో ఉన్నటువంటి ఇతర మహిళా మనులందరినీ కూడా సన్మానం ఏర్పాటు చేసి ఈ సన్మానంలో వారిని గొప్పగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు ప్రపంచంలో ప్రతి పనిలో సగభాగమైనటువంటి మహిళల్ని మనము గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి మహిళ మనకు తల్లిగా, చెల్లిగా, భార్యగా ఉంటూ ఎంతో సేవ చేస్తున్నారు, ఎంతో ప్రేమానురాగాలు పంచి మనం చూస్తున్నారు. అలాంటి గొప్ప మనసు ఉన్నటువంటి ఆ వ్యక్తులను లేకుంటే ఆ స్త్రీ శక్తిని మనము గౌరవించుకొని సన్మానించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను నా క్లీన్ హోమ్ గ్రీన్ ప్రోగ్రాము ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు మన యొక్క వార్డులో పరిసరాల పరిశుభ్రతలోను మరియు పచ్చదనంలోను వారి యొక్క కృషి విశేష విశేషంగా ఉంది. వారిని గుర్తించి నేను సన్మాన కార్యక్రమాన్ని తీసుకున్నాను. వారిని మరియు వారితో పాటు మా వార్డు అభివృద్ధిలో భాగస్వాములైనటువంటి మా కౌన్సిలర్ గారిని, అట్లాగనే ఇతర మహిళామణులందరినీ కూడా సన్మానించుకున్నందుకు సన్మానించుకునే భాగ్యం నాకు దక్కినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అదే మాదిరిగా నా తల్లిగారైనటువంటి ఆదిమల్ల లింగమ్మ గారిని కూడా నేను ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సన్మానించుకోవడము నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మహిళలను గౌరవించినప్పుడే దేశం గొప్పగా ఎదుగుతుంది. మహిళలని గౌరవించుతో పాటు వారికి తగిన ప్రాధాన్యతనిస్తూ దేశాభివృద్ధిలో వాళ్ళని కూడా కలుపుకొని పోతే ఇంకా గొప్పగా మన దేశం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
లక్ష్మీ మేడము అందరికీ రామ రామాలయం area, Ramagiri temple, Kanakadurga temple area side మొత్తం తెలుసు మన అంగన్వాడీ టీచర్ తను.
లక్ష్మీ మేడం వేదిక మీద కోరుతున్నాము.
ఎందుకంటే ఇంకా అంగన్వాడీ టీచర్స్ అంటే మీకు అందరు తెలుసు, చిన్నపిల్లల్ని చూస్తారు, పెద్దవాళ్ళని చూస్తారు, వృద్ధులను చూస్తారు, టీచర్ ఏ యంగ్ ఏజ్ వాళ్ళని చూస్తారు. వాళ్ళ ఆరోగ్యం గురించి, పిల్లలకు చదువు గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, అన్నిటి గురించి చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఏదన్నా ఏది ఉన్నా కూడా లక్ష్మీ మేడం అయితే నాకు మంచి సపోర్టింగ్గా ఉంటారు, మంచి చేస్తూ ఉంటారు. నా టీం అయితే నా వార్డులో ఉన్న టీం ఆయాలు అయితేంది, తర్వాత ఈ అంగన్వాడీ టీచర్స్ ఏంది, ఆశా వర్కర్స్ అయితేంది, ఫుల్ సపోర్టింగ్గా ఉన్నారు. Thank you Lakshmi madam.